Hello all, welcome back to our channel. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. కలకత్తా వెళ్ళామని మీ అందరికీ తెలుసు, నేను చాలా వీడియోస్లో అయితే చెప్పున్నాను. ఈ రోజు అయితే లాస్ట్ రోజు అనమాట. ఈ రోజు కాళీఘాట్కి అలాగే షాపింగ్కి అయితే రెడీ అయిపోయి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. మేము వచ్చిన టయానికి రావాల్సిన బస్సుల కంటే అనవసరమైన బస్సులు అయితే చాలా వస్తూ ఉన్నాయి. కాళీఘాట్కి వచ్చే బస్సు ఒకటి కూడా కనిపించలేదు. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా కాళీఘాట్కి అయితే టికెట్ తీసేసుకొని బస్సులో అయితే ఎక్కిపోయామన్నమాట. ఈ కాళీఘాట్కి వెళ్ళడానికి దాదాపుగా ఒక 20 మినిట్స్ అయితే పడుతుంది. ఈ రోజు ఎందుకో మా పిల్లలు చాలా డల్గా ఉన్నారు. మా పెద్దోడైతే నైట్ నుంచి వాంతులు చేసుకుంటా ఉన్నాడు, వాళ్ళకి ఫుడ్ పడలేదనుకుంటా. ఇంకా కాళీఘాట్లో అయితే దిగిపోతున్నాము. కాళీఘాట్కి మనకి దాదాపుగా 20 మినిట్స్ అయితే పడుతుందని చెప్పాను కదా. ఇక్కడ కిలోమీటర్లో అయితే మనకి చెప్పరు, ఇన్ని నిమిషాలు పడుతుంది అని చెప్తారనమాట. ఇంకా పక్కన వాళ్ళని అడుగుతూ మేమైతే కాళీఘాట్ అయితే దిగేసాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే కాళీఘాట్ అనమాట. ఈ కాళీఘాట్లో రష్ ఏం లేదు. మేము వెళ్ళిన టయానికి, మేము మార్నింగే వచ్చాం కాబట్టి అప్పుడప్పుడు చూసే ఉంటారు అమ్మవారి దగ్గర ఇన్ని మోసాలా అని చెప్పి.
ఆల్రెడీ మీరు thumbnail
ఖచ్చితంగా అదే జరుగుతుందండి ఇక్కడ. కాళీఘాట్కి మనం స్టార్ట్ అయ్యాము అంటే చాలా మంది మేము పండితులము, మేము లోపలికి తీసుకెళ్తాము, ఇక్కడ పూజ చేయిస్తాము అని చాలా మంది మాటలు మీరు కానీ విన్నారు అంటే పప్పులో కాలేసినట్టే. వాళ్ళు మనీ కోసం అలా చెప్తూ ఉంటారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు మన పూజా సామాగ్రి అవన్నీ తీసుకొని డైరెక్ట్ అమ్మవారి దగ్గరికే వెళ్ళొచ్చు. మేము చేసిన తప్పు ఏంటి అంటే, ఇప్పుడు కనిపించారు కదా ఈ పంతులు గారిని అయితే మాట్లాడామన్నమాట. ముందుకెళ్తే మీకు చెప్పులు పెట్టుకోవడానికి ఉండదు, లగేజ్ తీసుకెళ్ళడానికి ఉండదు అని చెప్పేసి మాకు చాలా మాటలు అయితే చెప్పారు. ఇంకా సరే అని చెప్పి మేము చెప్పులు అలాగే లగేజ్ తీసుకెళ్ళాం కదా, తన దగ్గర అయితే పెట్టేసి పూజా సామాగ్రి అయితే తీసుకుని లోపలికి వెళ్తున్నాము. మాతో పాటే ఆ పూజారి కూడా వచ్చారు. ఆ ప్రసాదానికి అలాగే మాలకైతే 101 రూపాయి తీసుకున్నారనమాట. ఆ మాల ఏం లేదండి, జస్ట్ అమ్మవారి దగ్గర లోపలికి వెళ్ళాము అంటే మనకి 10 రూపాయలకి 20 రూపాయలకి చాలా రకాల మాలలు అయితే దొరుకుతాయి అనమాట. వాళ్ళు చెప్పినట్టే ముందు కొట్లు ఉండవు అని చెప్పారు, కానీ ముందుకు వచ్చిన తర్వాత చాలా షాపులు అయితే ఉన్నాయి. ఇది ఎంట్రన్స్, అమ్మవారి లోపల దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మనకి చాలా మంది కనిపిస్తూ ఉన్నారు కదా, ఇక్కడ నుంచి అయినా చూసుకోవచ్చు, లోపలికి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ మాకు టికెట్ తీసుకోవాలి, 100 రూపీస్ అయితే తీసుకుంటారు అని చెప్పారనమాట. అటువంటి టికెట్స్ కానీ అలాగే ఛార్జ్ కానీ ఏమీ లేదు. మనం ఫ్రీగానే లోపలికి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకోవచ్చు. కానీ వాళ్ళు మనీ అయితే తీసుకొని మాకు పూజ చేసినట్టే అలాగే అమ్మవారిని దర్శిస్తాము, అర్చన చేస్తాము అని చెప్పేసి ఇలా మాటలైతే చెప్పారనమాట. మీరు అవన్నీ ఏమి నమ్మొద్దు. అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే లోపలికి వెళ్ళేసి అక్కడే పువ్వులు అవన్నీ దొరుకుతాయి. అమ్మవారికి జస్ట్ పూలమాల వేస్తారండి, అంతకు మించి ఎక్కువ ఏమి వేయరు అక్కడ. కాకపోతే కొంచెం స్వీట్ అయితే ఇస్తారు, అది కూడా అమ్మవారికి లోపలైతే మనం చెల్లించలేకపోతామన్నమాట. ఆ దర్శనం అయితే మాకు బాగానే జరిగింది. అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ శివుడికైతే లింగానికి అలాగే బలిఘాట్ దగ్గర అయితే మనం చూస్తూ ఉన్నాము, పూజలు చేసుకుంటూ ఉన్నారనమాట. అమ్మవారిని చూడడానికి చాలా భక్తులు అయితే వస్తారు ఆ 5 నిమిషాల వరకే. ఇంకా ఆ తర్వాత రష్ ఏమి ఉండదు. బయటకు వచ్చిన తర్వాత మేము కాలభైరవ టెంపుల్కి అయితే వచ్చాము. అక్కడ చూస్తున్నారు కదా, మేము వెళ్ళిన టయానికి ఎవరో అభిషేకం చేస్తున్నారని. కాళీమాత దర్శనం అయిన తర్వాత కాలభైరవ టెంపుల్కి వెళ్తేనే మనకి ఆ ప్రతిఫలం అనేది దక్కుతుంది అని చెప్పి అక్కడ వాళ్ళైతే చెప్పారనమాట.
ఇంకా మేము కూడా కాళీమాత దగ్గర నుంచి కాలభైరవ టెంపుల్కి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని అక్కడ నామాలు అయితే పెట్టించుకున్నాము. ఈ గుళ్ళో నామాలు ఇలా పెట్టించుకుంటూ ఉంటే ఎందుకో మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంక ఇక్కడి నుంచి మేము బడా బజార్కి అయితే shopping ki వెళ్తున్నాము. ఎవరైనా సరే మన సబ్స్క్రైబర్స్ కాళీమాత టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటే అక్కడంతా తెలుసుకునే వెళ్ళండి. బడా బజార్లో దిగాక పపాకాయ తినేసి షాపింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. అప్పటికే 1:30 అయింది. ఇంక అప్పుడు స్టార్ట్ చేస్తే మాది సాయంత్రం ఎప్పుడో 4 గంటలయిందనమాట. ఇక్కడ అన్ని మోడల్స్ చూపిస్తూనే ఉన్నారు, కానీ కాస్ట్ ఎక్కువగా ఉందనమాట. అందుకని వేరే దిక్కకైతే వెళ్తూ ఉన్నాము. కలకత్తాలో చాలా మార్కెట్లు ఉంటాయి. మార్కెట్లో మనకి బ్రోకర్స్ అయితే కనిపిస్తారు. అంటే మేము తీసుకొచ్చాము, వాళ్ళతో అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి తీసుకెళ్తాము అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. వాళ్ళ మాటలు నమ్మి ప్రతి ఒక్క షాప్కి అయితే వెళ్ళబాకండి, ఎందుకంటే వాళ్ళు మోసం చేస్తారు. మిమ్మల్ని తీసుకెళ్ళాం కదా, లాస్ట్లో డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి మన డిమాండ్ చేస్తారనమాట. అలా కాకుండా మీరే వెళ్ళి చూసుకొని ఏది నచ్చితే అదైతే బేరమాడైతే తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ బేరం లేనిదే మనకి ఏ వస్తువు అనేది చాలా తక్కువకైతే రాదు. బడా బజారు చాలా పెద్దది కాబట్టి బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా బార్గెనింగ్ చేసుకుని తక్కువ ధరలకే ఇక్కడ శారీస్ అనేది పర్చేజ్ చేయొచ్చు.
కలకత్తాలో ఏంటి అంటే క్లాత్ వైజ్గా కానీ ప్రైస్ వైజ్గా అవన్నీ మనం చూసుకునే తీసుకోవాలి. మార్కెట్లో కంటే మనకి ఇక్కడైతే కొంచెం రీజనబుల్గా దొరుకుతాయి. మార్కెట్లో 2000 5000 అలా ఉన్న వస్తువు మనకి 1500 1200లో అయితే ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో మేమైతే కొన్ని శారీస్ అయితే చూసాము. చాలా వాటికి పట్టులో చాలా బాగున్నాయి. ఇంకా డిజిటల్ ప్రింట్లో అలాగే ఇక్కత్ పట్టులో ఇంకా చాలా ఉన్నాయన్నమాట. చాలా వెరైటీస్ అయితే చూపించారు. ఇదైతే టస్సర్ పట్టు చాలా డిఫరెంట్గా ఉంది, స్మూత్గా కూడా ఉందన్నమాట.
shopping ki వెళ్తే అసలు ఆడవాళ్ళకి తిండి, నీళ్ళు, టైము ఇవేం తెలియదు కదా, అలానే అయిపోయింది ఆ రోజైతే. 4:30 వరకు చూస్తూనే ఉన్నాము. ఇంకా వాళ్ళు చూపిస్తూనే ఉన్నారనమాట. నేను ఇందాక చూసిన వాటిలో కలర్స్ ఇవన్నీ. ఇంకా కొన్ని శారీస్ అయితే చూసాము. అలాగే బెనారస్లో చూపించారు, కుప్పడంలో చూపించారు, అలాగే పైతానీలో చూపించారు. చాలా మోడల్స్ అయితే ఉంటాయన్నమాట. శారీస్ అన్నీ చూసేసి కొన్ని శారీలు అయితే తీసుకున్నాము. ఏం శారీస్ తీసుకున్నామో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకప్పటికే 5 అయిపోయింది. అక్కడి నుంచి రైల్వే స్టేషన్కి అయితే వచ్చి ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. ట్రైన్ రెడీగా ఉంది. ఒక గంట తర్వాత వచ్చిందనమాట. ఇంకా పూర్తి వీడియో కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్ బాయ్.